ఈ ఏడాది యావత్ సినీ ప్రపంచం ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూసిన సినిమాల్లో కల్కి 2898 AD ఒకటి. ప్రభాస్ హీరోగా నటించడం, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పడుకునే లాంటి స్టార్లు హీరోలు, హీరోయిన్లు కీలక పాత్ర పోషించడంతో ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే పెరిగిపోయాయి. దానికి తోడు ఇటీవలే విడుదలైన రెండు ట్రైలర్లు సినిమాపై ఎంతో హైప్ను క్రియేట్ చేశాయి. భారీ అంచనాల మధ్య నిన్న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక మూవీ విషయానికి వస్తే, కురుక్షేత్ర యుద్ధం జరిగిన 6000 సంవత్సరాల తర్వాత భూమి మొత్తం నాశనమవుతూ ఉంది. మొదటి నగరంగా చెప్పుకునే కాశీలో తాగడానికి నీళ్లు కూడా లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రకృతి మొత్తం నాశనం అవడంతో సుప్రీం యాసిన్ కాంప్లెక్స్ అనే కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాడు. ప్రపంచంలో ఎక్కడా లేని వనరులు కాంప్లెక్స్లో ఉంటాయి. ఇక ఈ ప్రపంచంలోకి వెళ్ళాలంటే కనీసం 1 మిలియన్ యూనిట్స్ అయినా ఉండాలి. ఆ యూనిట్స్ కోసం కాశీ ప్రజలు చాలా కష్టపడుతూ ఉంటారు. అందులో ఫైటర్స్ భైరవ కూడా ఒకడు. ఎప్పటికైనా కాంప్లెక్స్లోకి వెళ్ళాలని, సుఖపడాలనేది అతడి కోరిక. యూనిట్స్ కోసం ఎలాంటి పనులైనా చేయడానికి సిద్ధపడతాడు. అతనికి బుజ్జి తోడుగా ఉంటుంది. మరోవైపు యాసిన్ చేస్తున్న అన్యాయాలపై రెబల్స్ తిరుగుబాటు చేస్తూ ఉంటారు. సుప్రీం యాసిన్ని అంతం చేసి కాంప్లెక్స్ వనరులు అందరికీ అందేలా చేయాలనేది వారి లక్ష్యం. దానికోసం తంబాలా అనే రహస్య ప్రపంచాన్ని క్రియేట్ చేసుకొని అక్కడ నుంచి పోరాటం చేస్తారు. కాంప్లెక్స్లో ప్రాజెక్ట్ కే పేరుతో సుప్రీం యాసిన్ ఓ ప్రయోగం చేస్తూ ఉంటాడు. గర్భంతో ఉన్న సమ్ అలియాస్ సుమతి కాంప్లెక్స్ నుంచి తప్పించుకొని తంబాలా వెళ్తుంది. సుమతిని పట్టించేందుకు కాంప్లెక్స్ మనుషులు ప్రయత్నిస్తూ ఉంటారు. ఆమెను అప్పగిస్తే కాంప్లెక్స్లోకి వెళ్ళొచ్చనే ఉద్దేశంతో భైరవ కూడా సుమతి కోసం వెళ్తాడు. వీరందరి బారి నుంచి సుమతిని కాపాడేందుకు అశ్వత్థామ ప్రయత్నిస్తాడు. అసలు అశ్వత్థామ ఎవరు? వేల సంవత్సరాలైనా అతను మరణించకుండా ఉండడానికి గల కారణం ఏంటి? సుమతిని ఎందుకు కాపాడుతున్నాడు? ఆమె గర్భంలో పెరుగుతున్న బిడ్డ ఎవరు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ప్రభాస్ గారు, మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ యాక్షన్ సీన్స్ కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే క్లైమాక్స్ కానీ, లాస్ట్ 30 మినిట్స్ కానీ చాలా అద్భుతంగా అనిపించింది. పక్క యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నమ్రత శిరోద్కర్ గారు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.